Good morning Hyderabad. మా ఫ్రెండ్ బలవంతంగా తీసుకొచ్చింది వాకింగ్కి. పోతా, నేను పడుకుంటే పోయి. ప్లీజ్ అబ్బా, పోదామా ఇంటికి? ఎవరో చెప్పులు వదిలేశారు. ఇది మాకు సిటీ అన్నమాట. ఇక్కడ అన్ని షాప్స్ ఇక్కడే ఉంటాయి. ఈ గల్లీకి పోవాలి. అమ్మ, ఆవులు చూడండి ప్రశాంతంగా పడుకున్నాయి. కుక్కలు ఫ్రెండ్స్, ఏం చాలా అవి మీదకి వస్తుంది. ఇప్పుడేమో పద పద అంటుంది. తెల్లవారుతుంది. అమ్మ, ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. మీట్ కట్ చేస్తాను. అబ్బే చూసారా, meat meat meat, buffalo meat అనుకుంటుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చికెన్ తింటున్నారా? మేము తినట్లేదు. వచ్చి
నేను ఆన్ చేసిన వీడియో.
చూడండి, అది తాగుబోతుడు కన్నా ఎక్కువ షేక్ అవుతుంది చూడండి మొబైల్ ఖచ్చితంగా.
నేను ఎక్కడ పోయి పడతానని కాదే నీకు.
ఇది అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్ ఇది చాలా ఫేమస్ టెంపుల్. జాతర అది బాగా జరుగుతుంది. ఇది గంజా అంటారు, గంజా గంజా.
బుధవారం మార్కెట్.
ఫ్రెండ్స్, ఈ చీకట్లోకి ఎందుకు ఫ్రెండ్స్, నాకేమో భయం వేస్తుంది, ఈవిడేమో పొడువుగా పోదాం అంటుంది. చిచ్చి, ఏం జన్మ, వస్తావా సస్తావా అని కూర్చుంటుంది ఏంటి ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు.
రాని టార్గెటా, ప్రసన్న టార్గెటా? షేక్ అవుతుంది, తిట్టుకోకండి వీడియో. ఆమెను షూట్ చేయమంటే నేను షూట్ చేయను పో అంది. నేను వెళ్ళిపోతా ఇంటికి ఇప్పుడు. ఓ ఒక పిక్ ఇచ్చారు అంతే, వీడియో తీసారా ఏంటి? చూడండి నా షాడోని నేనే తీసుకుంటున్నా. చూడండి అసలు ఫ్రెండ్స్ హెల్ప్ చేయరు, వేస్ట్. నేను ఒక వీడియోలో చెప్పాను, అసలు ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్సే చేసుకోకూడదంట. అసలు సపోర్ట్ చేయట్లేదు. చూడండి ఎటు ఉరుకుతుందో, నేను వస్తున్నానో లేదో కూడా తెలియదు. ఇక్కడ గూడారాలు వేసుకుని పడుకున్నారు మంచిగా. చూడండి ఎంత ప్రశాంత లైఫ్. రెంట్ కట్టక్కర్లేదు, పవర్ బిల్ కట్టక్కర్లేదు, ఏం అవసరం లేదు. కుక్కలు చూడండి కబడ్డీ ఆడుతున్నాయి. ఆ కబడ్డీ ఆడి ఆడి మా మీదకి వస్తే మేము ఆడాలి కబడ్డీ. ఈవిడే చెట్టు ఎక్కుతుందో తెలీదు, నేనేం ఎక్కుతానో తెలియదు. ఫ్రెండ్స్ నాకైతే చెట్లు ఎక్కడం వచ్చు, ఏదో ఒకటి ఎక్కుతా. ఆమె పరిస్థితి ఏంటో అరుస్తుంది. ప్లీజ్ ప్లీజ్ కానీ నిజాలు మాట్లాడుతున్నప్పుడు నవ్వు వస్తుంది. అదిగో ఆ వ్యాన్ ఉంది, ఎక్కండి. అది కొమ్మ ఎక్కుతారా? చెట్టు కొమ్మ ఇరిగిపోతే చెప్పండి.
కొమ్మ ఎక్కుతాను, ఇరగదు.
కొమ్మ ఇరిగిపోతే గ్యారంటీ అంటారా? గ్యారంటీ కూడా కొమ్మ ఎక్కుతారా? ఫ్రెండ్స్ ఆమెకేమో స్వెట్ వచ్చింది, నాకు రాలేదు. ఏం చేయాలి, ఏం చేయాలి అమ్మా?
బాయ్ బాయ్.
ఇప్పుడు జిమ్కి వెళ్తున్నా. చూడండి నేను కెమెరా వంక చూసి వీడియో తీయట్లేదు, నా ముఖం నేను చూసుకుని వీడియో తీస్తున్నా. రెండు ఆవులు మంచిగా
ఒకటి రాణి, ఒకటి ప్రసన్న.
వాకింగ్ చేయట్లేదు.
కొమ్ములు రాణి.
ఇవి మూడు నడక అదేనా? అసలు మూడు నడక అంటే ఏంటండి?
నాకు తెలియదు.
కొత్తగా
చెప్పి వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తున్నాను.
అమ్మ బస్సు వస్తుంది, అది మన మీదకి ఎక్కేస్తుంది. అమ్మ పదండి పక్కకి.
ఏ కూర్చున్నారు నాకు.
అంటే భయం ఉందా మీకు? వెళ్ళిపోయింది ప్రశాంత. మీకు ఇందాక చెప్పాను కదా అమ్మవారి టెంపుల్ అని, ఎంత బాగుంటుందో. కాకపోతే మేము స్నానాలు చేయలేదు, ఆడెళ్ళి చూపించడానికి. ఎవరో డోర్ ఓపెన్ చేస్తున్నారు. మురుకుతుంది ఎందుకు, ఒకరోజే తగ్గిపోదామనా ఏంటో.
ఇది బుధవారం వెనస్డే మార్కెట్ జరుగుతుంది. ఈ 4 సర్కిల్స్లో ఇటు అటు పెద్ద మార్కెట్ ఇది. ఇటు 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 4 సర్కిల్స్లో, సర్కిల్స్ కాదు 4 రోడ్స్లో మార్కెట్ జరుగుతుంది. వాకింగ్ అయితే కంప్లీట్ అయ్యింది, ఇంటి దగ్గరికి వచ్చేసినాము. ఇది వచ్చేసి ఎమ్మెల్యే వాళ్ళ ఇల్లు, సంగారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. స్టెప్స్ అయితే 5104 స్టెప్స్. సో ఈవినింగ్కి 7000 కంప్లీట్ చేస్తాం,
అప్లోడ్ చేస్తాం.
అప్పుడు వ్లాగ్ చేస్తాం. ఇప్పుడు గోధుమ పిండి తెచ్చుకోవాలంటే షాప్కి వెళ్ళి మా ఫ్రెండ్.
పాలక్ పన్నీర్
ఈరోజు స్పెషల్ పాలక్ పన్నీర్. మాకు కూడా వంట అక్కడని చెప్పారు, కానీ నేను వద్దని చెప్పాను.
నేనేం చెప్పలేదు ఫ్రెండ్స్,
సిగ్గులేదు.
భయం ఏముందో నేను చెప్తున్నా. ఏమన్నా
లేదు ఫ్రెండ్స్, చెప్పింది ఏదో బాగోదు
మొహమాటం ఏం లేదు.
చెప్పింది ఫ్రెండ్స్.
ఏ రూపాయి పెట్టదు ప్రశ్న.
రూపాయి పెట్టదంట చూడండి. పోనీ నేను రాను, నన్ను పోతా మా ఇంటికి.
ఏమనిపిస్తున్నారు?
చూడు బెదిరిస్తుంది మా బిల్డింగ్. గోధుమ పిండి ప్యాకెట్కి తీసుకెళ్తుంది కానీ నాకు పన్నీర్ కర్రీ పంపించిందంటే నేను ఒప్పుకోను. నేను పంపించినా తీసుకోను.
నేనంత ఓపిక దగ్గర లేదు.
నా అంత ఓపిక లేదా? సరే నేనే పంపిస్తాను పట్టండి,
ఏం చేస్తావు?
ఏదో ఒకటి చేస్తా. మీరు పంపినన్నారుగా, చికెనో మటనో చేస్తా.
మీ ఆయన లేడు, చికెన్
నేను పోలేనా? నడవని చికెన్ షాప్ దగ్గర పోయేద్దాం.
నీకు
సీన్ ఎందుకుండదు,
మాట్లాడి మీరు లేరు కదా రమేష్ షాప్కి.
నేను వెళ్తా ఇప్పుడు. ఇంక అనుకున్నా ఇక కిరాణా షాప్కి వచ్చాం.
ప్యాకెట్ ప్యాకెట్ దమ్మిచ్చేసాను మళ్ళీ.
ఎంతండి ఇది ప్యాకెట్? బన్స్
ఒక్కొక్కటి 18?
పెద్ద చిన్నవి కూడా ఉన్నాయి కదా ఇందులో, ఏదైనా ఒకటేనా?
ప్యాకెట్ 18 రూపీసా?
ఇది 18 అనుకుంటా. ఒకటి చాలు మాకు.
నాకు ఒకటి ఇవ్వండి ఇలాంటిది.
ఇవి కూడా బాగుంటాయి చాయ్లోకి. ఫ్రెండ్స్ ఇగోండి మేము బన్స్ ఇవన్నీ కొనుక్కొని వచ్చి స్టెప్స్ 5000 చిల్లర అయినాయి.
గోధుమ
5829 స్టెప్స్ అయినాయి ఈవినింగ్ లోపు.
క్లోజ్ చేస్తున్నా.
పదండి.
క్లోజ్ చేయొద్దు కదా.
క్లోజ్ అయింది, బ్యాక్ వస్తాం కదా ఆటోమేటిక్గా. మంచిగా చెట్లు చూడండి. ఇది మా పద్మక్కల ఇల్లు. మా గ్రౌండ్ ఫ్లోర్లో సెకండ్ రూమ్. ఇవన్నీ బైక్స్ చూడండి, ఉరుకుతుంది మా ఫ్రెండ్. ఏళ్ళకి ఏం చేస్తారు?
నేనా
వాకింగ్ నుంచి వచ్చాక ఇంకా హాట్ వాటర్ పెట్టుకున్నా. పెట్టుకుని ఇక పిల్లలు పడుకున్నారో లేసారని బెడ్రూమ్లోకి వెళ్ళి చూస్తాను, వాళ్ళు ఇంకా లేగలేదు. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, ఫన్ ఫన్గా ఉంది. ఫైనల్లీ మార్నింగ్ చెప్పాను కదా, ఏంటి పన్నీర్ పాలక్ కర్రీ చేసిందని చెప్పేసి మా ఫ్రెండ్. అయితే టిఫిన్కి వచ్చేసాము సిగ్గు లేకుండా. ఇప్పుడు అది కర్రీ సరిపోదు, యాక్చువల్లీ ఇంకొక ఫ్యామిలీ కూడా యాడ్ అవుతుంది. తిను లక్ష్మి, మీకు తెలుసు కదా లచ్చక్క. ఈ కర్రీ సరిపోదని చెప్పి మళ్ళీ కుర్మా చేస్తున్నాము.
నన్ను చూపి.
అట్లా ఉంటుంది మా దోస్తను.
పూరి అడిగిండు మా అన్న, గుంటూరు అన్న పూరి అడిగిండు.
ఇప్పుడు గుంటూరు అన్న వస్తున్నాడు, ఆయన పర్మిషన్ ఇస్తే వీడియో షూట్ చేస్తాను. అయితే గుంటూరు అన్నకి పూరి, ఈ పిల్లకి ఏంది, నీకేం కావాలి?
గుంటూరు అన్న పూరి అడిగిండు.
నాకేమొద్దు.
అబ్బా ఓవర్ చేయకు చెప్పు.
పూరి
నాకేం వద్దక్క.
ఏమొద్దా?
పూరి చాయ్.
పూరి చాయ్ అంటే ఫ్రెండ్స్ అది కాంబినేషన్ బాగుంటుంది. సిగ్గుపడుతుంది ఫ్రెండ్స్, మొన్నటిదాకా వచ్చింది వీడియోలోకి సిగ్గుపడుతుంది.
నేను చేస్తాను లక్ష్మి, వద్దు వద్దు, నేను చేస్తాను.
నేను చేసేస్తాను.
ఏ వద్దు ఆగు, ఇట్లా పెట్టు
ఇప్పుడు ఒక్కొక్కరు తన్నుకుని తన్నుకుని ఇది టైంకి పూరి అవ్వదు, చపాతీ అవ్వదు, నాకు అర్థమైపోయింది సీన్.
మన వీడియోలో.
వీళ్ళ ఇంట్లో ఒకటే పోయి పని చేస్తుంది. ఏంటి లతిక, ఏంటి లతిక, ఉండు ఒక నిమిషం.
ఫ్రెండ్స్ నా గాజు చూడండి.
మళ్ళా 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 పెట్టు ఇప్పుడు. బొంగొట్టలు బొంగొట్టలు ఇప్పుడు పెట్టు.
పెట్టు పెద్ద పెట్టు.
Thank you.
గట్టి కలపక పూరి
Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
అది వద్దు, ఆయిల్ గుద్దు, చారు గుద్దు,
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు మన ఛానల్ని. ఓ సబ్స్క్రైబ్, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, లైక్ ఇలాగ లైక్ చేయండి.
పొడుగులు చేసేస్తాను. కానీ నా డోర్ బంద్ చేసేయండి మీరు వెళ్తే.
రాణి కోసం చూడు ఎంత కష్టపడుతున్న ప్రశ్న రాణి వీడియో కోసం
ఓకే బంగారు తల్లి, మా ముద్దులు బంగారు తల్లి ఇది.
అందరి వీడియోస్
ఇప్పుడు పూరి చపాతి ఎప్పుడైతుందో.
10 minutes
పిండి ఎందుకు కావాలి నీకు? పొడి పిండి కావాలా? పూరీలకు పొడి పిండి ఎందుకు లక్ష్మి?
నాకు తెలియదు, నేను పొడిపిండి చేస్తాను.
లక్ష్మి నీకు ముసలి ఇంటికి వచ్చింది లక్ష్మి.
రెండు ఉన్నాయి అక్క.
రెండు ఉన్నాయా తెలిసిందా?
దా నువ్వు పిండి కలుపు లక్ష్మి, నేను చేస్తాను. దా
అయిపోయింది, ఇంకెందుకు.
నీ డేట్ ఆఫ్ బర్త్
అదిగో అదిగో, తీయొద్దు, వద్దు,
ఇదిగోండి పిండి కలుపుతున్నారు ప్రస్తుతానికి. ఇది కలిపిన పిండి.
అది రొట్టెకి, ఇది పూరికి.
ఇది రొట్టెకి అంటే చపాతీకి, ఇదేమో పూరీకి, అంటే బుగ్గల్లాగా ఉబ్బుతాయి చూడండి అది దానికి.
పెట్టుకోండి.
ఆనియన్స్ కట్ చేస్తుంది లచ్చక్క. చిచ్చి లతిక బంగారాలు
అక్క ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, సారీ ఉల్లిగడ్డ కరివేపాకు పచ్చిమిర్చి
మిక్స్ చేస్తుందా? బిస్కెట్లే మిక్స్ చేస్తుందా? ఏం చేస్తుంది? మిక్స్ చేస్తుందా?
దేనికి తల్లి ఇది? మమ్మీనే. దేనికి ఇది? పూరినా రొట్టినా? పూరినా. చెప్పు మళ్ళా. పూరి వేస్తానమ్మా.
మా బిల్డింగ్కి ఇప్పుడున్న వాళ్ళలో చిన్న పాప, ముద్దు వచ్చే పాప. ఈ పాపని ఏంటమ్మా Latika say hi. Oh nice, ఎంత క్యూట్గా ఉంది మా పిల్ల వాయిస్. కూర్చుంటావా? వాటర్ ఉంది అక్కడ.
అక్కడ కూర్చో.
ఓకే ఓకే.
ఇదో నేను రెండు చేతులు పెడతాను అక్క.
చూడండి చపాతి, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి.
ఇదిగోండి కొంచెం మళ్ళీ.
ఏయ్ don't touch. చూడండి ఏం చెప్తుందో, సైజ్ చేసి పెద్ది కొడుతుంది నో అంట. చిన్న దొంగ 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 పడిపోతావు.
లేదు రాని
ఏం చేస్తుంది ప్రసన్న అంటే?
ఎక్కడ పోయిందమ్మా?
ఏం చేస్తున్నారు చూడు ప్రసన్న అంటే అస్సలు ఆగేదిలే, పని చేసుకోవాలి. అది క్లేనా? చూడండి అది క్లే కింద ఆడుతుంది మా పాప. లక్ష్మి వాళ్ళ కూతురు, ముద్దుగుమ్మ. నో చపాతీ చేస్తుంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈరోజు పార్సిల్ చేస్తే ఒక 10 రోజులకు వచ్చేస్తుంది. మురిగిపోయి పాసిపోయి తినేద్దరు కానీ. చపాతీ అయిపోయిందా? చపాతీ అయిపోయిందా? కాల్ చేద్దామా పెంక మీద వేసి?
చేసే మళ్ళీ పోపు పెట్టేద్దామా ఈ సైడ్? అలా
ఉమ్.
నేను నైట్ తీయలేదు. Okay, understand. I hope understand.
గర్మ.
లచ్చక్క ఏం చేస్తున్నావు లచ్చక్క? ఏంటిది ఏంటిది? అంతే కదా, తెల్ల పురుగు అయితే కాదు కదా.
అది ఎక్కడి నుంచి వచ్చి పడ్డది? అమ్ములు, నీకు స్నానం చేపిస్తుందా లతిక? నీకు స్నానం చేపిస్తుందా లతిక?
ఎడ్డుకొద్దక్క.
ఛీ, ఎందుకు చెప్పు లక్ష్మి, ఒకసారి తిన్నాక తాగుతూ. అమ్మో, స్నానం చేసినా? అమ్మో, అమ్మో.
ఇది ఒకటి పొట్టిది.
ఏ బొక్క చిన్నగా చాలా పొడవు ఉంది.
నేను చెప్తాలే, ఆయిల్ కాగిందా లేదో చెప్పాలి కదా. ఇంకా ఇంకా హీట్ అవ్వాలి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంది, టమాటాలు, ఆలు ఏమో కుక్కర్లో పెట్టారు. ఇది చపాతీ పిండి పెట్టారు ఇక్కడ. ఏంటన్నా బుర్ర తింటున్నారు ఈరోజు.
ఏంటి?
పూరి ఇదేదో బట్ట
ఖాళీ కదా లక్ష్మి. ఏది లతికది?
కుర్మా.
పూరికి ఒక ఆలుగడ్డ కూరకు 1 2 3 4 మెంబర్స్.
కొత్తిమీర.
కొత్తిమీర కూడా వేసారు. ఎవడైనా ఆకులు తెంపుకునే వేస్తాడు చూడండి, కట్ట కట్ట ప్రకారం వేస్తుంది. ఇగో
మేము అలానే తింటాం ఫ్రెండ్స్. చెప్పు ఫ్రెండ్స్, మీరు తింటారా?
అయిపోయిందా చూడు, స్మెల్ చూడు.
ఆయిల్ వీట్ అయింది.
ఫ్రెండ్స్, ఈ పూరి దండం మీద ఆరేసారు ఫ్రెండ్స్.
ఈడ చూడండి ఫ్రెండ్స్, ఈమె పద్మ గారు అంటే.
ఆవిడ ఎందుకు సిగ్గుపడుతుంది నాకు అర్థం అవ్వట్లేదు. ఆవిడ ఓవర్ చేస్తుంది
ఏ డాడ సిమ్లో పెట్టేసి నేను ఇంకా
నేను చేస్తా, ఇట్రా ప్రసన్న నువ్వు.
ఫ్రెండ్స్. ఒక్క పూరికి 4 ఫ్యామిలీలు ఇక్కడ.
ఉండు.
చి, ఇగో దండం మీద ఆరేసినవి రావట్లేదు పూరీలు.
చూపిని చూపిని.
ఈ తపాలు అటు పెట్టేస్తాను.
ఇది పూరి కాదు ఫ్రెండ్స్, ఏదో చేస్తారు.
ఉండమ్మా, అటు పెడతా ఉండు.
కాలుతుందమ్మ, జాగ్రత్త.
ఎవరు ఫ్రెండ్స్ ఇదంతా?
అయ్యో, తీసుకొచ్చింది ఇంట్లో వేస్తే
కాదు, ఎవరమ్మా ఇలా చేసింది?
జరుగు
ఇగో ఈ గరిటెకి ఇది కూడా,
కాలేదులే.
జాగ్రత్త.
ఈ గరిటె ఇంత బరువు ఉంది, పట్టుకోవడానికి కూడా లేదు ఇది.
వీళ్ళిద్దరు వేసుకుంటారంట పదలక్ష్మి.
ఏమైంది అది? దాంట్లో వస్తలేదా పూరి?
ఎందుకు నాకు బంగారాల్లో వస్తుంది.
మళ్ళీ ఎందుకు మళ్ళీ చేస్తున్నారు
ఏంది?
కింద?
ఏమో వాళ్ళు అట్లా చేసుకుంటారంట. నేను పోతున్నా, వాళ్ళు చేస్తారు, మనం కూర్చుంటాం.
ఎందుకు మమ్మల్ని పిలిచింది పూరి చేయమనా? పిత్తి పిత్తి పూరీలు ఎవడక్క?
ఫ్రెండ్స్, ఎండింగ్లో తిన్నప్పుడు చూపిస్తానే. ఈ ఫోన్ పట్టుకుని ఏపాలంటే ఆయిల్లో ఫ్రై అయిపోద్ది నా ఫోను, ఖచ్చితంగా డౌటే లేదు. పూరి అనుకుని ఫోన్ అన్నీ వేసేస్తాను. అసలు పొద్దున వాకింగ్కి వెళ్ళి నిద్ర మత్తులో ఉన్నాను.
వాకింగ్ కూడా పోయావా?
ఏం చేస్తాం, బలాత్కారం చేసి రోజు వాకింగ్కి రమ్మని. ఇది మందంగా వచ్చింది.
9:40 అయింది.
పూరీలు అయిపోయినాయి తినడం, ఇదిగోండి, తినడం అయిపోయింది.
సామాన్లు
ఓపిక లేదు ఇక వీడియో తీసే ఓపిక.
కూర్చో.
రచ్చ రచ్చ కింద ఉంది.
కూర్చో ప్రసన్న.